స్టార్ట్.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్ని ఎన్నికల మూడ్లోకి తీసుకొని వచ్చి గందరగోళమైనటువంటి ఓటర్ లిస్టును రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీల్లో ప్రకటన చేసి, ముఖ్యంగా ప్రజల్ని అభివృద్ధికి అడగనట్టుగా చేసి ఎలక్షన్ మూడ్లోకి తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖ్యంగా తాండూరు వరకు వస్తే దాదాపు 2011 జనాభా ప్రతిపాదికన ఆ రోజు 61,000 నుండి దాదాపు 63,000 ఓట్లతో తాండూరు నియోజకవర్గంలోని వార్డుల పునర్విభజన చేసి ఏ వార్డులో ఎన్నెన్ని ఓట్లు ఉండాలనేది 1500 వరకు పెట్టి 36 వార్డుల పునర్విభజన చేశారు. గతంలో కంటే ఇప్పుడు 2025లో కూడా దాదాపు 12,000 పైచిలుకు ఓట్లను జత చేస్తూ మళ్ళీ గందరగోళానికి తెరదీసిర్రు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, తాండూరులో ఉన్నటువంటి మేధావులకు, అలాగే యువకులకు, అన్ని పక్షాల పార్టీలకు సంబంధించిన నిజాయితీ గల నాయకులకు నా సూచన ఏంటంటే, 17/12/2019 316 జీవో ప్రకారం ఏవైతే వార్డు విభజనలు చేశారో మున్సిపల్ యాక్ట్ 2019 ప్రకారం దాదాపు ఒక్కొక్క వార్డులో 1350 నుండి 1650 ఓటు పైచిలకు మాత్రమే ఒక వార్డులో కేటాయించి ఎన్నికలకు వెళ్ళాలి. కానీ ఎక్కడ లోపమో మరి ఎవరి ప్రోద్బలమో తెలియదు. దాదాపు తాండూరులో 36 వార్డులలో ఇంచుమించు 1-2 వార్డులు ఉన్న ఓట్ల కంటే తగ్గించిర్రు. మిగతా 34 వార్డులలో విపరీతమైన ఓటింగ్ సరళిని పెంచిర్రు. వాస్తవం ఏంటంటే అసలు వాళ్ళు ఈ తాండూరుకు చెందిన వాళ్ళ లేదా పక్క విలేజ్లో వాళ్ళ, పక్క మండలానికి సంబంధించిన వాళ్ళ కూడా తెలియని అయోమయం పరిస్థితిలో ఉన్నారు. విచిత్రం ఏంటంటే ఎప్పుడూ చేయని విధంగా తెలంగాణలో ఎన్నికల కమిషన్ ఏదైతే పనిచేస్తుందో ఫోటో ఫేస్ లేకుండా ఫోటో లిస్టును ప్రచురించడము మరి దారుణమైన చర్యగానే భావించాలి. ముఖ్యంగా అధికారులు మరి అధికార పార్టీ నాయకులే అనుకుంటా నాకు తెలిసి, లేదా ఇంకెవరా, మొత్తానికి గందరగోళానికి ప్రజల్ని గురి చేసి, నాయకులను గురి చేసి ఏదో సాధించాలనే ఆలోచనతోటి చేస్తున్నారు. కాకపోతే 1650 లోపు ఉండాల్సిన ఓటరు సంఖ్య ఒక వార్డులో కొన్ని వార్డులలో 3000, ఇంకో కొన్ని వార్డులలో 2900, ఇంకో కొన్ని వార్డులలో 2500, ఇంకో కొన్ని వార్డులలో 2100, 2000 ఆ రకంగా చేసి దాదాపు 77,000 ఓట్ల జాబితాను ప్రచురించి 36 వార్డులకు ఓటర్ జాబితాను ప్రకటన చేసిర్రు మున్సిపల్ అధికారులు. ఇదేందని అన్ని పార్టీల సమక్షంలో నిన్న క్వశ్చన్ చేస్తే మాకేం తెలియదు, ఏదైనా జరిగేది ఉంటే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఎంఆర్ఓ గారిని అడగండి, లేదా ఆర్డీఓ గారిని అడగండి, సబ్ కలెక్టర్ గారిని అడగండి, కలెక్టర్ గారిని అడగండి అని మున్సిపల్ కమిషనర్ గారు చేతులు ఎత్తేసారు. ఇదేంది అని ప్రశ్నించేటప్పుడు సమాధానం చెప్పుకోకుండా చేతులు ఎత్తేయడం ఎంతవరకు న్యాయమో నాకైతే అర్థమవుతలేదు. ఇంకొక విషయం ఏంటంటే ఏదైతే గందరగోళమైనటువంటి ఈ యొక్క ఓటర్ జాబితా ఉందో దాన్ని సరిచేసి ఎలక్షన్కి వస్తే బాగుంటుందని చెప్పి నేను మీడియా ముఖంగా అధికారులకు కానీ, కలెక్టర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ఎన్నికల కమిషన్ గారు కానీ నేను విన్నవించుకుంటున్నాను. అలాగే నాకు తెలిసి భారతీయ జనతా పార్టీ గతంలో కన్నా ఇప్పుడు 2025 తర్వాత ఎంపీ ఎలక్షన్స్ ఏవైతే అయినాయో దాని తర్వాత ఊహించని విధంగా అన్ని పట్టణ ప్రాంతాలలో కానీ గ్రామీణ ప్రాంతాలలో కానీ ఒక పుంజుకున్న దాఖలాలు అయితే 100% కనపడుతున్నాయి. ఎక్కడ బీజేపీ పట్టణాలలో కైవసం చేసుకుంటుందో అనే దురుద్దేశంతో ఒక వర్గం ఓట్లను కూడా దాదాపు 7,000 పైచిలకు ఒక తాండూరులోనే 12,000లో దాదాపు 3,000 నుంచి 4,000 పైచిలకు ఓట్లు హిందువులై ఉంటే దాదాపు 7,000 నుంచి 8,000 పైచిలకు ఓట్లు ఒక వర్గం ఓట్లనే జత చేస్తూ అన్ని వార్డులకు దాదాపు ఒక వార్డుకు 200, ఒక వార్డుకు 300, ఒక వార్డుకు 400 అట్లా కలుపుకుంటూ మొత్తానికి 12,000 ఓట్లను జత చేసి 77,000 ఓట్లకు తీసుకొని వచ్చిర్రు. కాబట్టి ఖచ్చితంగా నాకు తెలిసి ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు ఎన్ని జిమ్మిక్కులు చేసినా మున్సిపల్ సీటును బీజేపీ కైవసం చేసుకుంటుందని చెప్పి నేను మీడియా ద్వారా మీకు ఎవరైతే ఈ తప్పుల తడక చేసినటువంటి ఓటర్ లిస్టును తయారు చేయించినటువంటి వాళ్ళకి నేను ఈ మీడియా ద్వారా మీకు హెచ్చరిస్తున్నాను. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా పట్టణ ప్రాంతాలలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేస్తాము. వికారాబాదు, పరిగి, తాండూరు మున్సిపల్ సీట్లను ఖచ్చితంగా కైవసం చేసుకుంటామని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
ఏ వార్డు నుంచి మీరు వస్తారు?
నేను గతంలో 19వ వార్డు నుండి నేను జనరల్ అభ్యర్థిగా పోటీ చేసినాను. ఇప్పుడు రిజర్వేషన్ల కొరకే చూస్తున్నాం. ఖచ్చితంగా 19వ వార్డు మళ్ళీ జనరల్ స్థానం వచ్చిందంటే నాకు తెలిసి 36 వార్డులలో మొట్టమొదటి సీటు, మొట్టమొదటి బీజేపీ కైవసం చేసుకునే సీటు కూడా నాదే అయి ఉంటుందని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
పార్టీ నుండి మీకు కంపల్సరీ టికెట్ ఇస్తున్నారా?
కంపల్సరీ పార్టీ గ్రామీణ ప్రాంతాలలో మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్లకు ఎంతో కొంత సహకారం ఇచ్చినా కూడా కొన్ని చోట్ల బలమైన అభ్యర్థులు ఉండడం వల్ల ధనిక ధనం, డబ్బు, మద్యం ఏర్లై పారించి అధికార పార్టీ కానీ ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీలు కానీ కైవసం చేసుకున్నాయేమో కానీ పట్టణ ప్రాంతాలకు వచ్చేసరికి ఖచ్చితంగా బీజేపీనే కైవసం చేసుకుంటుంది. పట్టణ ప్రాంతంలో ఉన్నప్పటికీ ఖచ్చితంగా బీజేపీ అధినాయకత్వం కూడా 100% సపోర్ట్ ఇస్తుందని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను, ఈ మీడియా ముఖంగా.
టికెట్ విషయమై పార్టీ హామీ ఇచ్చిందా మీకు?
టికెట్ విషయమై ఇప్పటివరకు ఏ ఒక్క అభ్యర్థికి కూడా ఏ ఒక్క నాయకునికి కూడా హామీ ఇవ్వలేదు. ఒకటి, పార్టీ సేవలు గుర్తించి జెండా మోసిన వాడికే బీజేపీ టికెట్ ఇస్తుంది అనేది ఆనాటి నుండి ఈనాటి వరకు జరిగిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి బీజేపీ పార్టీలో మాకంటూ ఒక స్థానం ఉంది, నమ్మకంగా ఒక సీట్ ఇస్తారనే ఒక ఆశాభావం అయితే ఉంది. మళ్ళీ నాకు 19వ వార్డు అభ్యర్థిగా అవకాశం ఇస్తారని కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
మీ వార్డులో ఎన్ని బోగస్ ఓట్లు ఉన్నాయి?
దాదాపు 19వ వార్డులో గతంలో కంటే ఇప్పుడు 479 బోగస్ ఓట్లను
గుర్తించు.
ఒక వర్గం వాళ్ళ ఓట్లే జత చేయడం జరిగింది. వాటిని గుర్తించి గత సంవత్సరం 2025 జనవరి 25 నాడు ఓటర్ దినోత్సవం ఏదైతే జరుగుతుందో అప్పటికి 2 రోజుల ముందే నేను ఏవైతే బోగస్ ఓట్లు చితాపూరు, సేడం, చించోలి తాలూకాకు సంబంధించిన బోగస్ ఓట్లు ఉన్నాయో ఆ ఒక వర్గం ఓట్లు 180 పైచిలుకు ఓట్లను నేను డిలీట్ చేయించడం జరిగింది అక్కడ స్థానిక బిఎల్ఓ ప్లస్ వార్డ్ ఆఫీసర్ని పట్టుకొని. ఇప్పుడు తీరా అవి డిలీట్ అయినాయని ఆనందించే సమయంలోనే 380 పైచిలకు మళ్ళీ ఇంకో అదే వర్గం ఓట్లను మళ్ళీ జత చేసి తెర మీదకి తీసుకొచ్చిన ఘనత మరి మున్సిపల్ నాయకులకు, అక్కడ స్థానిక మరి ఎవరు చేసిరు అనేది కూడా తెలియదు, ఒక పేరు అని ప్రత్యేకంగా చెప్పలేకపోతున్నాం.
కాబట్టి దాదాపు 479 ఓట్లు నా వార్డులో 1650 పైచీలకు ఉన్నటువంటి ఓట్లకు 2259 ఓట్లుగా జత చేసేయడం జరిగింది.
ఈ బోగస్ ఓట్లపై ఎవరికి ఫిర్యాదు చేశారు మీరు?
బోగస్ ఓట్ల మీద ఖచ్చితంగా నేను 316 17/12/2025 మున్సిపల్ యాక్ట్ 2019 ప్రకారం ఏదైతే 316 జీవో అప్పటి ప్రభుత్వం విడుదల చేసిందో ఆ జీవో ప్రకారం మున్సిపల్ కమిషనర్ గారికి నేను సీరియల్ నంబర్ ఈస్ట్ నుండి నార్త్ వరకు ఏ రూట్ అయితే వెళ్ళిందో ఆ డోర్ నంబర్లు, నార్త్ నుండి వెస్ట్ వరకు ఏ డోర్ నుండి ఏ డోర్ వరకు ఉన్నాయో అవి అట్లా క్రమ సంఖ్య డోర్ నంబర్లు వేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా వీటి మీద దృష్టి ప్రత్యేక శ్రద్ధ వహించి ఓటర్ లిస్టులో జత చేసి ఏదైతే అక్రమంగా వచ్చినాయో వాటిని తొలగిస్తా అని చెప్పి హామీ ఇచ్చిండ్రు కమిషనర్ గారు.
ఒకవేళ బోగస్ ఓట్లు తొలగించిన యెడల మీ తదుపరి చర్య ఏంది?
బీజేపీ పార్టీ నుంచి
తదుపరి చర్య ఖచ్చితంగా తాండూరు మున్సిపల్ ఏదైతే ఎన్నికల ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళ మీద, అలాగే ఈ ఏవైతే అక్రమంగా ఓట్లు నమోదు చేయించారో వాళ్ళ మీద ఖచ్చితంగా హైకోర్టుకు వెళ్ళడానికి కూడా పార్టీ సహకరిస్తామని హామీ ఇచ్చింది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇలాంటి బోగస్ ఓట్లు ఖచ్చితంగా ఉన్నాయంటే ఖచ్చితంగా హైకోర్టుకి వెళ్ళి ఈ యొక్క ఎన్నికల మీద ఖచ్చితంగా హైకోర్టుకి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం, కేసు వేయడం జరుగుతుంది.
ఈ బోగస్ ఓట్ల నమోదు వెనకాల ఎవరన్నా బలమైన నాయకులు ఉన్నారని మీరు భావిస్తున్నారా?
100% అధికార పార్టీ నాయకుల అండదండలు లేనిది ఈ యొక్క బోగస్ ఓట్లు రావు. అలాగే గతంలో పోయిన 2025 జనవరి 25 నాడే దాదాపు సంవత్సరం ముందే ఈ యొక్క డాటాను ఎప్పటికప్పుడు చేరుస్తూ వచ్చిర్రు అని చెప్పి మాకు సమాచారం అయితే అందింది. కాబట్టి దాని మీదనే మేము సరైన పత్రాలను సేకరించి ఖచ్చితంగా ఈ యొక్క తప్పుల తడకను ఓటర్ లిస్టును సవరణ చేయకపోతే ఖచ్చితంగా హైకోర్టుకు వెళ్ళి కేసు ఫైల్ చేయించడం జరుగుతుంది.